ఇదంతా చేస్తుంది ఒక అమ్మాయి అని తెలిసింది.
అమ్మాయా? ఏంటి మా అల్లుడితో వన్ సైడ్ గా మాడిది అమ్మాయా?
పోలీసు వాడు చంపాలనుకుంటే బుల్లెట్స్ వాడతాడు, బ్రెయిన్ వాడు. చేతకాని వెదవలాగా నీ ప్రతాపం నా మీద కాదు చూపించటం. నీకు చేతనైతే ఆ అమ్మాయిని పట్టుకో. నువ్వింత ఆవేశంతో టెన్షన్ పడుతున్నావంటే నువ్వు భయపడుతున్నావని అర్థం. నీలో భయం చూస్తుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. నాకు తెలిసి నెక్స్ట్ టార్గెట్ నువ్వే దుర్గా. ఇన్నాళ్ళు ఆడవాళ్ళని అనుభవించావు, ఇప్పుడు ఆడదాని చేతిలో చావును అనుభవించు. Best of luck.
చూడు దుర్గా, మగాడితో పెట్టుకుంటే ఆవేశపడొచ్చు, కానీ ఆడదాంతో పెట్టుకోవాలంటే ముందు దాని ఆలోచన పట్టుకోవాలి, తర్వాతే దాంతో పెట్టుకోవాలి. అసలు అదెవరు, ఎందుకు వచ్చింది, పూర్తి వివరాలు తెలిసే వరకు నువ్వు ఆవేశపడద్దు. అర్థమైంది కదా? ఒకసారి ఆలోచించరా. నేను లోపలికి వెళ్ళొస్తాను.